ఈమె అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ నటి ఎవరో మీకు తెలుసా? ఈ నటి పేరు కాంచన. కాంచన అసలు పేరు భాగవతుల వసంత భామాదేవి. ఆమె 1939లో జన్మించింది. సినిమాల్లోకి రాకముందు ఎయిర్ హోస్ట్గా పనిచేసింది. ప్రేమించు చూడుతో హీరోయిన్గా పరిచయమై వీరాభిమన్యు చిత్రంలో ఉత్తరా పాత్రతో మెప్పించింది. అవే కళ్ళు, నేనంటే నేనే వంటి చిత్రాల్లో గ్లామర్ నటిగా పేరు తెచ్చుకుంది. ఆమె తెలుగు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన నటి, సివిల్ ఇంజనీర్ కుమార్తె. ఇంకా ఈమె గురించి చెప్పుకోవాలి అంటే ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన తన యావదాస్తిని కూడా దానాలు ధర్మాలు గుళ్ళకి మొత్తం కూడా రాసి ఇచ్చిన హీరోయిన్. ఈమె గురించి ఒక మంచి నాలుగు మాటలు మాట్లాడుకుందాం. కళల పట్ల చిన్నప్పటి నుంచి ఆసక్తి ఉండేది. చాలా రోజుల తరువాత చెన్నైలో కనిపించారు. ఏవిఎం స్టూడియో అధినేత శరవణ్ మరణించడంతో నివాళి అర్పించేందుకు ఆమె వచ్చారు. అత్యంత సాధారణంగా ఆటో నుంచి దిగి ఆమె అంతే సింపుల్గా తిరిగి వెళ్ళిపోయారు. ఈ మహానటి ఆ క్రమంలో అక్కడ ఉన్న అందరికీ నమస్కరిస్తూ ఒక్కటే తిరుగు ప్రయాణం అయ్యారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అందుకు సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. దాదాపు 200 సినిమాలకు పైగా నటించి ఆమె పలువురు స్టార్ హీరోలతో జోడీ కట్టారు. హుషారైన పాత్రలు చేసి ప్రేక్షకుల మనసులో నిలిచిపోయారు. ప్రేమనగర్, శ్రీకృష్ణావతారం, ఆనంద భైరవి, అర్జున్ రెడ్డి వంటి సినిమాల్లో నటించారు. బ్రహ్మచారిణిగా తన జీవితాన్ని గడిపారు. ఆమెది తెలుగు కుటుంబమే, కానీ పుట్టింది చెన్నైలో. హెయిర్ హోస్ట్గా పనిచేస్తూ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీలో ఎన్నో హిట్స్ ఇచ్చారు. ఆమె జీవితం గురించి తెలుసుకుంటే నూటికో కోటికో ఒక్కరు మాత్రమే ఉంటారనిపిస్తుంది. చెన్నైలో ఒకప్పుడు దర్జాగా బతికిన ఆమె ప్రస్తుతం బెంగళూరు శివారు ప్రాంతంలో చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నారు. తన ఇంటికి దగ్గరలో ఉన్న ఒక గుడిలో ఆధ్యాత్మిక సేవలో అత్యంత సామాన్యమైన జీవితాన్ని గడుపుతున్నారు. తన తల్లిదండ్రుల గురించి కాంచన ఇలా చెప్పారు. జీవితంలో ఎన్నో పరుగులు తీశాను. చివరికి ఒంటరిదాన్ని అయ్యాను. నా తల్లిదండ్రులు పిన్ని కొడుకుపై ఎక్కువ మక్కువ చూపేవారు. వారు చెప్పినట్లు అమ్మా నాన్న ఆడేవారు. వాడు నేను సంపాదించిన ఆస్తి మొత్తం దక్కించుకోవాలని సుమారు 40 ఏళ్ల తరువాత ఆమె అర్జున్ రెడ్డిలో కనిపించారు. ఆ మూవీ కోసం సందీప్ రెడ్డి, విజయ్ దేవరకొండ ఒకరోజు తనని చూడ్డానికి వెళ్ళారు. ఆ సమయంలోనే ఆమెతో ఆ సినిమా గురించి చెప్పారు. అర్జున్ రెడ్డిలో నానమ్మగా, అంటే అర్జున్ రెడ్డికి అంటే విజయ్ దేవరకొండకి నానమ్మగా చేయాలని కోరారు. కథ బాగుందని ఆమె ఓకే చేశారు. సినిమాలపై వారిద్దరూ చాలా ఉత్సాహంగా కనిపించారు. అందుకు ఇన్నేళ్ల తర్వాత ఆమె నటిస్తున్నట్లు ఆమె చెప్పారు. ఇంకా జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన కాంచన అన్నీ ఉండి కూడా ఏమీ లేని వ్యక్తిలా మిగిలిపోయాను. 1983లో దాయాదుల తన ఆస్తి లేకుండా చేశారు. అయినా కూడా ఆమె మళ్ళీ నిలదొక్కున్నారు. చెన్నైలో కలియుగ దైవం వెంకటేశ్వరుడికి కోట్ల విలువ చేసే స్థలం ఇచ్చారు. 210లో దేవుడి టీటీడీకి మరో 15 కోట్ల విరాళం ఇచ్చారు. ఇప్పుడు వాటి విలువ 100 కోట్లు, 100 కోట్లు పైమాటేనట. ఇంటర్వ్యూలో ఆమె చెప్పారు. తన మదిలో ఎప్పుడు వెంకటేశ్వర స్వామిని ధ్యానిస్తూనే ఉంటానని ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పడం విశేషం. ప్రస్తుతం ఎవరు చూసుకుంటున్నారు? కాంచనని ప్రస్తుతం తన చెల్లెలు చూసుకుంటున్నారు. ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తన చెల్లెలు, మరిది వాళ్ళంతా అండగా ఉన్నారని చెప్పారు. చాలామంది ఊహించినట్లుగా దయనీయ స్థితిలో లేనని, ఇప్పుడు దేవుడి దయ వల్ల చాలా బాగున్నానని ఆమె పంచుకున్నారు. ప్రస్తుతం పూజ చేసుకుంటూ నిత్యం భగవంతుడి ధ్యానంలో గడపాలని కోరుకుంటున్నారు. మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువగా ఇస్తాడు భగవంతుడు అన్నట్లుగా కాంచన జీవితం వెనక మొత్తం చూసుకుంటే అన్నీ కూడా బాధలు, కష్టాలే ఉన్నాయి. అవన్నిటినీ కూడా ఇప్పుడు తను మర్చిపోయి చక్కగా ఆ దేవుడు ధ్యానంలో ఉండి దేవుడికి మొత్తం తన ఆస్తినంతా కూడా విరాళం ఇచ్చేసి ఒక గొప్ప మనిషిగా చిరస్థాయిగా నిలబడిపోయింది. తన మంచితనము, తన గొప్పతనము అంతా కూడా మనకు తెలిసిన విషయాలన్నీ కూడా మనము కొంచెం చర్చించుకుందామని చెప్పి ఈ చిన్న వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయకుండా వీడియో మొత్తం కూడా చూడండి. వీడియోలో చాలా మంచి మంచి విశేషాలు ఉన్నాయి. Thank you for watching. కథానాయిక శ్రీమతి కాంచనా గారి పరిస్థితి. ఆమె విశాల హృదయం కలిగిన మహిళ. ఆమె నిరాడంబరమైన అహంకారం లేని పాత తరం కథానాయిక ఆమె చెప్పడం జరిగింది. ఇదండి కుటుంబంలో మనకు అండలేనప్పుడు దేవుడే అండ అని గట్టిగా నమ్మిన వ్యక్తి కాంచన గారు. తను అందుకోసమే మొత్తం కూడా ఆస్తిని దేవస్థానానికి ఇవ్వడం అనేది జరిగింది. ఇది కాంచన గారి మనసు గొప్పది అని ఇలా చాటుకున్నారు. ఇదండి కాంచన గారి జీవితం.